మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. గురు వక్రత్యాగం అంటే మనం గురు రుజుమార్గాన్న ప్రయాణించడం అనేది జరుగుతుంది. అయితే గురువు ఇప్పటి వరకు కూడా మనకి మేషరాశిలో రాహుతో కలిసి ఉండి గురుచండాల యోగంగా మనం చెప్పుకున్నాం ఇదివరకు వీడియోస్లో కూడా. తర్వాత ఎప్పుడైతే ఈ యొక్క రాహువు ఇక్కడ మేషరాశి నుండి మీనరాశిలోకి ఆయన ఎప్పుడైతే మార్పు చెందాడో అక్టోబర్ 31 తర్వాత నుంచి గురువు మేషరాశిలోనే సంచరిస్తున్నా కూడా గురువు వక్రగతిలో సంచారం చేయడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు మనకి ఇది డిసెంబర్తో ఈ వక్రత్యాగం అనేది అయిపోయి ఈయన రుజుమార్గాన ప్రయాణం చేయడం అనేది జరుగుతోంది. అయితే ఎప్పటి వరకు, ఏప్రిల్ వరకు కూడా, అంటే ఇంచుమించు మనకి మే 1వ తారీఖున ఈయన మళ్ళీ వృషభ రాశిలోకి మార్పు చెందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ 4 నెలల్లో ఏదైతే సమయం ఉందో ఈ సమయం అంతా కూడా గురువు మేషరాశిలో రుజుమార్గంలో ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. అయితే గురువు వచ్చేటప్పటికి మనకి సహజ శుభగ్రహంగా చెప్పడం అనేది జరుగుతుంది. అంటే ప్రతిదానికి చూడండి మనం గురుబలం చాలా అవసరము అని చెప్తాం ప్రతిదానికి కూడా. కాబట్టి మనకి ఇంట్లో ఏవైనా శుభకార్యాలు అవ్వాలన్నా, మనకు ఆధ్యాత్మిక జీవనం కానీ, సత్సాంగత్యానికి కానీ, గురువుల యొక్క అనుగ్రహానికి కానీ, ఉద్యోగానికి కానీ, విద్యకు కానీ, దేనికైనా సంతానము అన్నింటికీ కూడా గురువు యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా ఉండాలి. అందుకనే చూడండి, మనకి తాత ముత్తాతల నుంచి ఆస్తులు రావాలంటే వంశపారంపర్యంగా వచ్చే ఏవైతే ఉన్నాయో ఆ ఆస్తులు కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ అవన్నీ రావాలన్నా కూడా గురువు యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా ఉండాలి. అలాగే ఇక్కడ ఆర్థికాభివృద్ధి, పదవీ యోగము ఇలాంటివి, అంటే ఇప్పుడు ఎవరికైనా రాజకీయ పరంగా కావచ్చు, లేకపోతే ఉద్యోగ పరంగా కావచ్చు, లేదా ఏదైనా ప్రమోషన్ల రూపంలో కావచ్చు, ఇవన్నీ రావాలన్నా కూడా గురుయోగం అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే దీంతో పాటుగా ఎవరైనా నిరుద్యోగులున్నా వాళ్ళకు కూడా ఉద్యోగాలు రావాలన్నా వీళ్ళందరికీ కూడా ఈ యొక్క గురువు యొక్క అనుగ్రహం ఉంటేనే తప్పనిసరిగా వాళ్ళకు ఉంటుంది. అలాగే విద్యార్థులకి విద్య కావచ్చు, కుటుంబంలో మనశ్శాంతి, సౌఖ్యము, అలాగే కుటుంబ వాతావరణం సంతోషంగా ఉండడం, అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తవ్వడము, ఇవన్నీ కూడా గురువు యొక్క అనుగ్రహం వల్ల అనేవి కలుగుతాయి. ఇవి సహజంగా మనం చెప్పుకునే కారకత్వాలుగా ఉంటాయి. అంటే గురువు సహజంగా ఇచ్చే ఇవన్నీ శుభ ఫలితాలు. అయితే ఇలాంటి శుభ ఫలితాలను ఇచ్చే గురువు గత కొంతకాలంగా ఈయన రాహుతో కలిసి ఉండడం, తరువాత వక్రగతిని పట్టడము, ఇప్పుడు ఆ వక్రగతి ఏదైతే ఉందో ఆ వక్రగతి వీడడం అనేది జరిగింది. అంటే ఈయన సవ్య దిశలో ప్రయాణం చేయడం అనేది జరుగుతోంది. కాబట్టి ఈ ఏదైతే 4 నెలల సమయం ఉందో ఈ సమయం అంతా కూడా అసలు ఈ ద్వాదశ రాసుల వారికి ఎటువంటి శుభ ఫలితాన్ని ఈ గురువు ఇవ్వబోతున్నాడు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులారాశి వారికి చూసుకుంటున్నప్పుడు ఈ యొక్క గురువు తృతీయాధిపతి అలాగే షష్టమాధిపతి. అయితే ఇక్కడ వీళ్ళకి ఈ తృతీయ షష్టమాధిపతి అయిన గురువు వచ్చి వీళ్ళకి సప్తమ స్థానంలో సంచారం చేయడం, సప్తమ దృష్టితో ఈ యొక్క రాశిని చూడడం, అయితే విశేష దృష్టితో కూడా ఇక్కడ చూడడం వల్ల కాస్త తులారాశి వాళ్ళకి అనుకూలం, గురువు యొక్క వీక్షణ అనేది ఉంది కాబట్టి ఇక్కడ అనుకూలంగా ఉంటుంది. అయితే ఇక్కడ తృతీయ స్థానము అనేటప్పటికీ మనం అసలు మనం ఏదైనా ఒక పని అనుకుంటున్నాము అనుకున్నప్పుడు ఆ పని యొక్క సబ్జెక్ట్ అంటే నేను ఈ పని చేయదలుచుకున్నాను అని మనము ఓం ప్రథమం అనుకునే మాట ఉంటుంది కదా, అది ఆ స్థానం. అలాగే పట్టుదల, అలాగే దీనికి పరాక్రమంగా మనం మన యొక్క షష్టమ స్థానాన్ని చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నప్పుడు ఇక్కడ వీళ్ళకి ఈ తులారాశి వాళ్ళకి గురువు యొక్క విశేష దృష్టి వీళ్ళ రాశి మీద పడడం వల్ల, అయితే రాశి మీద పడడం వల్ల అనుకూలమైన ఫలితాలు వస్తున్నా కూడా గత కొంతకాలంగా ఈ తులారాశి వాళ్ళకి మాత్రం ఈ యొక్క గురువు రాహుతో కలిసి ఉండడం, అలాగే మళ్ళీ గురువు వక్రీకరణలోనే ఉండడం, ఇవంతా కూడా మనకి ఈ డిసెంబర్ వరకు సరిపోయింది. అయితే ఇప్పుడు జనవరి నుంచి మే 1వ తారీఖు వరకు కూడా ఇక్కడ గురువు ఏదైతే సవ్య దృష్టిలో అంటే రుజుమార్గాన్ని సంచారం, ఆయన రుజుమార్గాన్ని ప్రయాణిస్తున్నాడో దీనివల్ల కాస్త శుభ ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క వీళ్ళకి సప్తమ స్థానంలో గురు యొక్క సంచారము ఉండడం వల్ల జీవిత భాగస్వామి విషయాల్లోనూ, అలాగే భాగస్వామి వ్యాపారాల్లో కావచ్చు, సమాజపరంగా కావచ్చు, సమాజపరంగా కీర్తి గౌరవాల విషయాల్లో కావచ్చు, అన్నిటిల్లోనూ కూడా ముందుకు వెళ్ళడము, అలాగే ముఖ్యంగా విదేశీయానము, విదేశీ పరంగా కాస్త కలిసి రావడము, ఇలాంటి పేరు ప్రతిష్టలు, వివాహాది శుభ కార్యక్రమాలు, ఎవరికైనా వివాహాలు ఆగిపోయి ఉంటే ఆ వివాహాలన్నీ కూడా జరగడము లేదా ఆలస్యమైన ఇలాంటివన్నీ కూడా ఈ సప్తమ స్థానంలో గురువు రుజుమార్గంలో ప్రయాణించడం వల్ల ఈ పనులు ఏవైతే గత కొంతకాలంగా ఆలస్యమయ్యాయో ఆగేయో ఆ పనులన్నీ ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే ఈ తులారాశి వాళ్ళకి వివాహాది శుభ కార్యక్రమాలు కూడా ఈ సమయంలో ఈ 4 నెలల సమయంలో అయ్యే అవకాశం కూడా కనబడుతోంది. అలాగే వీళ్ళు గురువు తన సప్తమ దృష్టితో విశేష దృష్టితో వీళ్ళ జన్మరాశిని ఎప్పుడైతే చూస్తున్నాడో వీళ్ళకి చేసే ప్రతి పనిలోనూ కూడా అంటే చూడండి, గురువు ఎప్పుడు ఎలా ఉంటాడు మనకి ప్రతిదాన్ని కూడా ఒక క్లారిటీగా ఉంటాడు గురువు. అంటే మనకి ఒక గురువు ఒక విషయాన్ని మనకి చెప్తున్నాడు అన్నప్పుడు ఆయనకి పూర్తి విషయము, పూర్తి సమాచారము తెలిసి ఉంటుంది. అప్పుడేగా మనకి చెప్పేది. అలాంటి గురువు విశేష దృష్టితో ఇక్కడ ఈ యొక్క తులారాశిని చూస్తున్నప్పుడు వీళ్ళకి ఏముంటుందంటే ప్రతి పనిలోనూ కూడా ఖచ్చితాన్ని కోరుకుంటారు, ఒక క్లారిటీని కోరుకుంటారు. కాబట్టి అలాంటి గురువు వీళ్ళకి సప్తమ స్థానంలో ఉండి వక్రత్యాగం పొంది చూడడం వల్ల వీళ్ళకి శుభ ఫలితాలు ఎక్కువగా గోచరించడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు సోదరీ సోదరుల యొక్క సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో పొందడం అనేది జరుగుతుంది. ఎందుకంటే తృతీయ స్థానాన్ని చూస్తున్నాడు. అలాగే సమాజపరంగా కూడా వీళ్ళకి ఏవైతే పనులు అనుకుంటున్నారో ఆ పనులు విస్తరణ చేసుకోవడం, నూతన పరిచయాలు మంచి లాభాలు అవ్వడం, రాజకీయ పరంగా కావచ్చు, పారిశ్రామిక పరంగా కావచ్చు, అన్ని రంగాల వారికి కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ షష్టమ స్థానాన్ని కూడా చూస్తున్నాడు కాబట్టి ఇక్కడ పరాక్రమ స్థానం, ఏ పనినైనా సరే పట్టుదలతో ముందుకు తీసుకువెళ్ళడం, ఆ పనిని పూర్తి చేయడం అనేది జరుగుతుంది. గత కొంతకాలంగా ఏవైతే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. రుణ బాధలు అనేవి తగ్గుతాయి. లోన్స్ ఇలాంటివి ఏమైనా అప్లై ఉన్నవి ఏమైనా ఉంటే తగ్గించుకోవడము, రుణాలు తగ్గించుకోవడం అనేది జరుగుతుంది. అలాగే సినీ కళ, రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు లేదా రా మెటీరియల్ దానికి సంబంధించి చేసే వాళ్ళందరికీ కూడా అనుకోని లాభాలు చూడడము, కాస్త ఇవన్నీ గత కొంతకాలంగా కాస్త ఇవి తగ్గాయి కదా, వీటి యొక్క లాభాలు కావచ్చు, కాస్త వాళ్ళు చేసే వృత్తి ఉద్యోగాల్లో కావచ్చు, ఇవన్నీ కూడా కాస్త ఈ గురువు యొక్క వక్రత్యాగం వల్ల కాస్త అంటే వక్రీకరణ వల్ల కాస్త తగ్గాయి కాబట్టి ఎప్పుడైతే వక్రత్యాగం పొందాడో అవన్నీ కూడా మళ్ళీ వీళ్ళకి తిరిగి రావడం అనేది జరుగుతుంది. అలాగే సంతానపరంగా కూడా మంచి అవకాశాలు ఉంటాయి. సంతానం లేని వాడికి సంతానము, అలాగే సంతానపరంగా ఏవైతే వాడి విద్య, ఉద్యోగం, వ్యాపారం, వివాహం ఇలాంటివి కోరుకుంటున్నారో అవన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. అలాగే వీళ్ళు ఏదైనా ఆధ్యాత్మిక పరంగా నేర్చుకోవాలనుకున్న వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంది. వీళ్ళు ఏదైనా గురువుల దగ్గర ఏదైనా ఉపదేశాలు తీసుకోవాలనుకున్నా, లేకపోతే ఏదైనా ఒక కల్చరల్ యాక్టివిటీస్లో కానీ ఎక్కడైనా పాల్గొనాలి మేము అనుకునే వాళ్ళకి మంచి అవకాశాలు లభించడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ చేసే ఈ వ్యాపారాల్లో వాటిల్లో కానీ చేసే ఇన్వెస్ట్మెంట్లు ఇవన్నీ కూడా మంచి లాభాలను సూచించడం, వ్యాపారపరంగా కూడా మంచి లాభాలు పొందడం అనేది జరుగుతుంది. ఈ మొత్తం మీద ఈ రాశిలో ఉన్న స్త్రీలకు కూడా చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీళ్ళు ప్రతి నిత్యము కూడా దక్షిణామూర్తి యొక్క ఆరాధన ఎక్కువగా చేసుకోవడం, అలాగే వీళ్ళకి ఈ యొక్క తులారాశి వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు వీళ్ళకి ఎక్కువగా అంటే వీళ్ళ స్థిరత్వం అంటే స్థిరమైన నిర్ణయం ఉంచుకోవడానికి, అంటే ఇప్పుడు ఆల్రెడీ గురువు వీళ్ళ అంటే వీళ్ళ యొక్క తులారాశిని చూస్తున్నాడు. కానీ ఏంటంటే ఇంకా వీళ్ళు నిలకడగా ఉండడానికి ప్రతిరోజు కూడా గురు చరిత్ర పారాయణ చేసుకోవడం, లేదా మీకు ఏదైనా మీరు ప్రత్యక్షంగా ఎవరైనా గురువులు ఉంటే వాళ్ళ ప్రతిరోజు వెళ్ళి వాళ్ళకి ఎంతో కొంత సేవ చేయడం, గోసేవ చేయడం, ఇలాంటివి చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.